అందరికీ స్వాగతం అండి. మంజిష్ట, ఈ మంజిష్ట హెర్బ్ ఆయుర్వేద మూలికా షాపుల్లో మనకు దొరుకుతుంది. ఇది అనేక ఆయుర్వేద ఔషధాలలో ఉపయోగిస్తూ ఉంటారు. దీని కషాయం తయారు చేసుకొని తాగితే శరీరంపై ఉన్న మచ్చలు కూడా తొలగిపోతాయని ఆయుర్వేద వైద్యులు చెప్తుంటారు. వాళ్ళ పర్యవేక్షణలో మాత్రమే మనం కషాయం చేసుకొని తాగాలి. కానీ మన శరీర కాంతిని పెంచి, ముఖ్యంగా ముఖకాంతిని పెంచేటటువంటి లేపనాలను మనం చక్కగా తయారు చేసుకోవచ్చు. ఆయుర్వేద ఔషధాలలో, లేపనాలలో ఈ మంజిష్టను తప్పనిసరిగా వాళ్ళు వాడుతూ ఉంటారు. ఎర్రగా ఉండేటటువంటి ఈ మూలికను చూర్ణంగా చేసుకుని మనం అనేకమైనటువంటి ఫేస్ జెల్లల్లో, లోషన్స్లో, ఇటువంటి వాటిలో వాడుకోవచ్చు. ఈ మంజిష్టను మరిగించినటువంటి కషాయం కూడా ముఖ కాంతిని పెంచడం కోసం ముఖాన్ని కడుక్కోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. అయితే ఈ మంజిష్ట తాలూకా వేరు చూర్ణం ఇప్పుడు ఆర్గానిక్ షాపుల్లో, ఆయుర్వేద షాపుల్లో, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఆర్గానిక్ మంజిష్ట చూర్ణం తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ మంజిష్ట చూర్ణం ఈ విధంగా ఉంటుంది. మనం కొనుక్కుంటే మెత్తటి చూర్ణం అవుతుంది. ఇంట్లో కూడా ఎండబెట్టుకుని మనం చూర్ణం చేసుకోవచ్చు. ఈ విధంగా ఉంటుంది ఈ మంజిష్ట చూర్ణం. ముఖంపై ఉన్నటువంటి మచ్చలను, ముడతలను తొలగించడంలో ప్రధాన పాత్ర వహిస్తుంది ఈ మంజిష్ట. అంతేకాకుండా ముఖ కాంతిని కూడా పెంచుతుంది. మనకు ఈ విధంగా మంజిష్ట చూర్ణం దొరుకుతుంది మార్కెట్లో. దీన్ని తీసుకుని మనం ఇప్పుడు చక్కటి ముఖ లేపనాన్ని తయారు చేసుకుందాం. అంటే ఫేస్ ప్యాక్ని. ఒక చెంచా మంజిష్ట చూర్ణం, ఒక చెంచా శనగపిండి, ఈ రెండింటిని చక్కగా కలుపుకోవాలి ఈ విధంగా. తరువాత ఇందులో ఒక అర స్పూన్ లేదా స్పూన్ Rice powder వేసుకోవాలి. ఈ మూడిటి మిశ్రమం ముఖానికి తేమను నింపడమే కాకుండా మంచి కాంతిని కూడా ఇస్తాయి. ఇందులో ఒక అర స్పూన్ తేనె కూడా మనం కలుపుకుంటే మరింత కాంతి పెరుగుతుంది. ముఖంపై ఉన్నటువంటి డెడ్ సెల్స్ కూడా ఈ బియ్యం పిండిని కూడా ఇందులో చేర్చడం వల్ల పోయి ముఖం చక్కగా నునుపుగా తయారవుతుంది. ముఖంలో తేమను కలిగించడానికి చక్కగా ఈ పాలను కూడా మనం వాడుకోవచ్చు. జిడ్డు చర్మం ఉన్న వాళ్ళైతే ఈ పాలను అవాయిడ్ చేసి దీనికి బదులుగా రోజ్ వాటర్ని కానీ మామూలు వాటర్ని కానీ వాడుకోవచ్చు.
ఈ విధంగా మొత్తం ఈ మిశ్రమాన్ని చక్కగా కలుపుకొని ముఖానికి పూసుకోవాలి. పూసుకొని మినిమం అరగంట ఉంచుకుంటే చక్కటి ఫలితం ఉంటుంది. సమయం లేదు అనుకుంటే అది మీ సమయాన్ని బట్టి ఓ పావు గంట, 20 నిమిషాలు కూడా ఉంచుకోవచ్చు. ఇది వారానికి 1-2 సార్లు అయినా పెట్టుకుంటే మీకు మీ ముఖంలో ఉన్నటువంటి కాంతిని మీరు చూసుకున్నప్పుడు తేడా తెలుస్తుంది. ఈ విధంగా చేతిపై రాసుకొని చూస్తున్నాము. ఇలా ముఖానికి చక్కగా పూతలా తయారు చేసుకొని పూసుకోవాలి. ఈ రోజ్ వాటర్ ఇంట్లో తయారు చేసింది. ఇటువంటి రోజ్ వాటర్ ఉన్నా వాడుకోవచ్చు, లేదంటే మీరు బయట మార్కెట్లో కొన్న రోజ్ వాటర్ అయినా వాడుకోవచ్చు. మీరు ఈ వీడియోని చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పనిసరిగా ఈ మంజిష్టతో ఫేస్ ప్యాక్లను తయారు చేసుకోండి.